డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ ఈ పేరు వింటేనే మన మనసు సంగీత వినీలాకాశంలో విహరిస్తుంది. బాలమురళీకృష్ణ గాత్ర కచేరీ అంటే సంగీత జ్ఞానం ఉన్న పండితులే కాదు, సంగీతం పట్ల ఆసక్తి, శాస్త్రజ్ఞానం లేని సామాన్య జనం, అలాగే పాశ్చాత్య పోకడల వెంటబడే యువతరం కూడా ఉత్సాహంగా ముందుకు వచ్చేవారు. ఇటు సంగీత జ్ఞానం ఉన్నవారిని అటు సామాన్య జనాన్ని సమానంగా రంజింపచేయడం ఆయన ప్రత్యేకత. అటు శ్రావ్యత, ఇటు శాస్త్రీయత. బాలమురళీకృష్ణ కచేరీ ఒక ఇంద్రజాలంలా సాగిపోయేది. తాళం వేస్తూ తల లూపుతూ ఈ లోకాన్ని మరిచిపోయేవారు శ్రోతలు. చెరగని చిరుదరహాసం, అంతులేని భావ ప్రకటన ఆయన ముఖంలో గోచరించేవి. అలసట, ప్రయాస ఆయన ముఖంలో మచ్చుకైనా కనిపించేవి కాదు. వసంతకాలపు కోకిల గానంలా, పున్నమి నాటి వెన్నెల విరుజల్లులా, సన్నజాజుల పరిమళంలా, సంపెంగల గుబాళింపులా, సెలయేటి గలగలలా, పక్షుల కిలకిలా రావంలా, అలా అలా అదో సహజ ప్రక్రియలా సాగిపోయేది బాలమురళీ గానం. శ్రీ మంగళంపల్లి పట్టాభిరామయ్య గారు, శ్రీమతి సూర్యకాంతం గారు బాలమురళీ గారి తల్లిదండ్రులు. కోనసీమ జిల్లాలోని అంతర్వేదిపాలెం గ్రామానికి చెందినవారు పట్టాభిరామయ్య గారు. వారు వేణువాదనంలో ప్రవీణులు, సంగీత అధ్యాపకులు. తల్లిగారైన సూర్యకాంతం గారు ప్రముఖ వాగ్గేయకారులైన శ్రీ ప్రయాగ రంగదాసు గారి కుమార్తె. వీరిది కోనసీమ జిల్లాలోని గుడిమెల్లంక గ్రామం. సూర్యకాంతం గారు గాయని, వైణికురాలు. ఇలా వీరి కళ్యాణం కళల కలయికగా పరిణమించి 1930వ సంవత్సరం జూలై 6వ తేదీన సంగీత సామ్రాజ్యానికి మకుటం లేని మహారాజును ప్రసాదించింది. ఆ బాలుడే మన మంగళంపల్లి బాలమురళీకృష్ణ. 15 రోజులకే ఆ బాలుడికి మాతృవియోగం. పెదతల్లి సుబ్బమ్మ గారు ఆ బాలుడి పెంపకం బాధ్యత స్వీకరించింది. అనాలోచితంగా ఆమె మురళీకృష్ణ అని పిలిచింది. ఆ పేరే స్థిరపడింది. పాటే ఆటగా, ఆటే పాటగా బాలమురళీ పసితనం సాగింది. 3 ఏళ్ల వయసులో ముద్దు ముద్దుగా ఆ బాలుడు కృతులు పాడేవాడు. అందరిలాగే 7 ఏళ్ల వయసులో పాఠశాలలో చేరాడు. తండ్రి వద్దే సంగీత సాధన సాగుతోంది. కట్టుదిట్టమైన బాణీలో సంప్రదాయబద్ధంగా గురుముఖతః విద్య నేర్పించాలని 10వ ఏడు రాగానే పారుపల్లి రామకృష్ణయ్య పంతులు గారి వద్ద సంగీత విద్య అభ్యసించడానికి ఆ బాలుణ్ణి చేర్పించారు.
ఆ రోజుల్లో సద్గురు ఆరాధనోత్సవాలు విజయవాడలో పారుపల్లి వారి ఆధ్వర్యంలో వైభవంగా జరిగేవి. ఆ ఉత్సవాలలో తొలిసారిగా 18/7/1940వ తేదీ గురువారం ఉదయం 8 గంటలకు, అంటే 10 ఏళ్ల ప్రాయంలో బాలమురళీ గారు తొలి సంగీత కచేరీ చేశారు. అరగంట అనుకున్న కచేరీ 3 గంటల సేపు ఇంద్రజాలంలా సాగింది. శ్రోతలంతా ముగ్ధ మోహనులై ఆ గానాన్ని విన్నారు. ఆ తరువాత హరికథ చెప్పవలసిన ముసునూరి సూర్యనారాయణ భాగవతారు వారు హరికథ చెప్పడానికి మారుగా బాలుని ప్రశంసిస్తూ ఉపన్యాసం చేశారు. మురళీకృష్ణ అన్న పేరుకు ముందు బాల అనే పదాన్ని ఆయనే చేర్చారు. ఆనాటి నుండి ఆ బాలుడు బాలమురళీకృష్ణ అయ్యాడు. దేశం నలుమూలలా బాలమురళీకృష్ణ పేరు మార్మ్రోగిపోయింది. కచేరీలు చేసే అవకాశాలు శరపరంపరగా వచ్చిపడ్డాయి. చదువా సంగీతమా అన్న మీమాంస పట్టాభిరామయ్య గారి ముందు నిలిచింది. అబ్బాయిని చదువు మాన్పించి సంగీతంలోనే కేంద్రీకరింపజేయండి, ఈ బాలుడు సరస్వతీ అవతారం అంటూ పుట్టపర్తి శ్రీనివాసాచార్యుల వారు సలహా ఇచ్చారు. 6వ తరగతి చదువుతున్న మురళీని చదువు మాన్పించేశారు. ఆనాటి నుండి బాలమురళీకృష్ణ జీవితం పూర్తిగా సంగీతానికే అంకితమైంది. 11 ఏళ్ల ప్రాయంలో 2/7/1941వ తేదీన తొలిసారిగా బాలమురళీ సంగీత కార్యక్రమం మద్రాసు రేడియో కేంద్రం నుంచి ప్రసారమయ్యింది. అప్పటి నుంచి పసిప్రాయంలోనే రేడియోలో ఎన్నో కార్యక్రమాలు ప్రసారమయ్యాయి. దేశం నలుమూలలా ఆ పసిప్రాయంలోనే కచేరీల సందడి. తిరువాయూర్ త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాలలో 7/1/1942 నాడు పంతులుగారి కచేరీ ఏర్పాటు చేయబడింది. తనకు బదులు తన శిష్యుడైన బాలమురళీకి ఆ అవకాశం ఇవ్వాలని నిర్వాహకులను పంతులుగారు కోరారు. వారు 11 ఏళ్ల బాలుడు ఎక్కువసేపు పాడలేడని ముప్పావు గంట సమయం మాత్రం కేటాయించారు. ఉద్దండ పండితుల మధ్య 11 ఏళ్ల బాలమురళి. అందరూ బాలుడిని ఉత్కంఠగా చూస్తున్నారు. ఆ గంధర్వగానం అలా అలా సాగిపోయింది. శ్రోతలు ఈ లోకంలో లేరు. సమయాన్ని అరగంట అరగంట అనుకుంటూ పెంచుకుంటూ వెళ్ళారు. కచేరీ ముగిసేక జనమంతా వేదికను చుట్టముట్టేశారు. బెంగుళూరు నాగరత్నమ్మ గారు బాలుడిని భద్రంగా ఒక నిర్వాహకుడికి అప్పగించి పంపించి వేశారు. జనాలకు నచ్చచెప్పి వెనక్కి పంపించారు. ఆ బాలుడి గంధర్వ గానాన్ని నెమరు వేసుకుంటూ జనం వెనుతిరిగారు.
పసితనంలోనే ప్రముఖ విద్వాంసులు బాలమురళీకి వాద్య సహకారం అందించేవారు. గాత్రంలోనే కాదు, సంగీత వాద్యాల వాదనంలో కూడా బాలమురళీ గారు ప్రవీణులే. పసిప్రాయంలో మొదలుపెట్టి పరమపదాన్ని చేరుకునే వరకు దేశ విదేశాలలో ఆయన సుమారు 25,000 కచేరీలు చేశారు. ఆయన పొందిన బిరుదులు, సన్మానాలు గురించి చెప్పాలంటే ఒక ఉద్గ్రంథం అవుతుంది. సినిమాలలో కూడా ఆయన పాటలు పాడి శ్రోతలను అలరించారు. సినిమాలలో నటించారు కూడా. సంగీత సామ్రాజ్యానికి బాలమురళి చేసిన సేవలు విలువ కట్టలేనివి. ఎన్నో కొంగ్రొత్త రచనలు చేసిన వాగ్గేయకారుడు ఆయన. శాస్త్రీయతతో పాటు శ్రావ్యతకు కూడా ప్రాధాన్యత ఇచ్చి సంగీత ప్రక్రియలో కొత్త ప్రయోగాలు చేసి అటు తాటాకు తరాల వారిని, ఇటు అణుయుగపు ఆధునికులను సమానంగా రంజింపచేసిన ఆధునికుడు ఆయన. శాస్త్రీయ సంగీతం పేరు వినగానే పారిపోయే సగటు మనుషులను కూడా ఆకర్షించి ఆనందపరిచే కొత్త పంధాను ప్రయోగించిన ప్రతిభాశాలి. సంగీత చరిత్రలో బాలమురళీ శకం అని గుర్తించదగినంతగా వినూత్న పోకడలు, ప్రక్రియలు ఆయన సృష్టించారు. సంగీతంలో శ్రావ్యత ప్రాముఖ్యతను గుర్తించి ప్రాచుర్యాన్ని తెచ్చిన ఘనత ఆయనది. అందుకే ఆయన యుగకర్త. ఆ పాట వింటే చెట్లు చిగురిస్తాయి, మోగబోయిన సెలయేరు సంగీతం పాడుతుంది, గాలి ఈలలు వేస్తుంది, పువ్వులు విచ్చుకుంటాయి, జడత్వంలోంచి చైతన్యం జనిస్తుంది. గాన సుధా రసమే పరమానందదాయకమో మనసా అని మనసారా నమ్మి సంగీతమే జీవితంగా, జీవితమే సంగీతంగా జీవించిన గంధర్వ కళానిధి డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ 2016వ సంవత్సరం నవంబర్ 22వ తేదీన గాంధర్వ లోకాలకు పయనించారు. ఆ గాంధర్వ కళానిధికి వెలమకన్ని వాయిస్ సగర్వంగా, సవినయంగా నివాళులు అర్పిస్తోంది.